మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వరంగల్ జిల్లా రామన్నపేట ప్రాంతాల్లోని ప్రముఖ శివాలయం భక్తులతో కిటకిటలాడింది. ఇక్కడ కొలువైన మహాశివలింగాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ముఖ్యంగా యువత ఈ స్వామిని వీసా శివుడని, కళ్యాణ శివుడని భక్తులతో పిలుచుకుంటారు. శివరాత్రి సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు గోపీకృష్ణ శర్మ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉందన్నారు. వివాహం ఆలస్యమయ్యేవారు కళ్యాణ శివుడిగా, విదేశాలకు వెళ్లాలనుకునేవారు వీసా శివుడిగా స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారని, ఆ కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తుల నమ్మకమని ఆయన తెలిపారు. శివరాత్రి సందర్భంగా ఆలయాన్ని సుందరంగా అలంకరించారు. వేకువజామునుంచే భక్తులు క్యూలైన్లో నిలబడి శివలింగానికి అభిషేకాలు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు మరియు నిర్వాహకులు పటిష్ట ఏర్పాట్లు చేశారు.
మైనటువంటి శివాలయం ఇది. కాకతీయులు నిర్మించిన దేవాలయము. ఈ 1999వ సంవత్సరంలో కందుకూరి శివానందమూర్తి గారి గురుదేవుల యొక్క ఆశీస్సులతో ఇది నిర్మాణం చేయడం జరిగింది. వారే పునర్ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది చాలా అప్పటి నుంచి 1999 2000 సంవత్సరం నుంచి ఈ సంవత్సరం కూడా అభివృద్ధి అవుతూనే ఉన్నది. ప్రతి సంవత్సరం సంవత్సరానికి అభివృద్ధి చెందుతూనే ఉన్నది. ఇంకా కూడా కావాల్సిన కార్యక్రమం చేయవలసిన పనులు కూడా ఉన్నాయి. కావున భక్తులందరూ సహకరించి ఈ దేవాలయానికి తోడ్పడరని ఈ మహాశివరాత్రి సందర్భమున ఈ రోజు శుక్రవారం రోజు కళ్యాణోత్సవం బ్రహ్మాండంగా జరిగింది. దాని తర్వాత ఈరోజు హోమాలు, ఈరోజు అభిషేకాలు, మహాలింగోద్భవ టైం మీకు చాలా రష్ ఉంటుంది. 12 గంటల ప్రాంతంలో చాలా కార్యక్రమం జరుగుతాయి. మహాలింగోద్భవ టైము ఆ లింగోద్భవంలో అభిషేకం చేసుకుంటే కోరిన కోరిక నెరవేరుతుందనే విశ్వాసంతో కూడా అందరూ భక్తులు వచ్చి మా ఈ సందర్భంలో పాల్గొంటారు. అది thank you.
Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రంగంపేటలో ఉన్నటువంటి శివాలయాన్ని దర్శించుకోవడం జరిగింది. అనేక సంవత్సరాలుగా శివాలయంలోకి రావడం మహాశివరాత్రి సందర్భంగా కాకుండా మరి ఇతరత్రమైనటువంటి పర్వదినాలను పురస్కరించుకొని కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉన్నది. ఇది స్వయంభూగా వెలిసినటువంటి శివాలయం. దీనికి చాలా చరిత్ర, కాకతీయుల నాటి నుంచి చరిత్ర ఉన్నది. చరిత్ర అంటే ప్రాశస్త్యం కలిగినటువంటి చరిత్ర ఉన్నది. కాబట్టి ఈరోజు మహాశివరాత్రిని పర్వదినాన్ని పురస్కరించుకొని లింగోద్భవం జరిగినటువంటి సందర్భం లోపల ఆ భగవంతుడి శివుడిని పూజించుకోవడం ద్వారా మనకు అన్ని మేలు జరుగుతుందని చెప్పేసి భక్తుల విశ్వాసం. అదేవిధంగా మేము కూడా విశ్వసిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈ దేవాలయం కూడా చాలా అంటే దీనమైనటువంటి స్థితి నుంచి ఈరోజు బ్రహ్మాండంగా పురోభివృద్ధి సాధించింది, అభివృద్ధి సాధించింది. అందులో సదాశివుడు గారు కీలకమైనటువంటి పాత్రను పోషించాడు. ఆనాడు గణేశయ్య గారు దీన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. కాబట్టి ఇది నిజంగా కూడా ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా అది నెరవేరుతుందని చెప్పి భక్తులు చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అందుకనే ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగేటటువంటి శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఆ ఘనంగా జరిగేటటువంటి సందర్భంలో కూడా భక్తులు వారి విశ్వాసాలతోటి ఆ భగవంతుని ఏదైతే వేడుకుంటారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందులో భాగంగానే మేము కూడా ఈ శివాలయానికి రావడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహాశివరాత్రి సందర్భంగా హిందూ సమాజానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా శివరాత్రి ఉత్సవానికి సంబంధించి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చెప్పు.
శివాయ గురవే నమః. శ్రీ భువనేశ్వరి సమేత సర్వేశ్వర స్వామి దేవాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి రంగంపేట శివాలయము ఇది. భద్రకాళి దేవాలయానికి వచ్చే దారిలో పాలిటెక్నిక్ కాలేజ్ దాటినాక కుడిచే వైపు తిరిగినాక రంగంపేట అని ఏరియాలో ఉంది. దీన్ని ప్రముఖంగా రంగంపేట శివాలయము అని దీన్ని పిలుస్తూ ఉంటారు. గత 25 సంవత్సరాలుగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి నిత్యము ధూపదీప నైవేద్యాలు, ఉత్సవాలు నిర్విరామముగా శ్రీ మాదారపు సదాశివుడు సేటు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. ఈ దేవాలయంలో శివునికి ప్రత్యేకముగా భువనేశ్వరి మాతకు దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులలో గణపతికి ఉత్సవాలు, శివరాత్రి అప్పుడు పాంచాన్నిక దీక్షగా శివరాత్రి ఉత్సవ కళ్యాణము, నిత్యము రుద్రహోమము జరపబడతాయి. కార్తీక మాసంలో విశేషముగా నెల రోజులు ఈ దేవాలయంలో ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో సోమవారం విశేషంగా ప్రతి సోమవారం విశేషంగా అభిషేకాలు, అర్చనలు, పూజాదులు జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయంలో శివునికి ప్రత్యేకముగా కళ్యాణ శివుడు అని పేరు. ఈ కళ్యాణ శివుడు ఏమిటి కదా అంటే అన్ని శుభాలు చేకూరుస్తారు. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరినా కానీ భక్తులకు నెరవేర్చి ఓరుగల్లు భక్తులకు కొంగు బంగారమై భువనేశ్వరి సర్వేశ్వర స్వామి వారు ఇక్కడ కొలువై ఉన్నారు. మరియు మన వరంగల్లో ఎక్కడా లేనటువంటి విధంగా వీసాల దేవుడు అని కూడా ఈయనకు పేరు ఉన్నది. ఎవరైనా వీసా ఇబ్బంది ఉన్నా కానీ, వీసా ఆగిపోయినా కానీ ఇక్కడికి వచ్చి చండీశ్వరుని ప్రదక్షిణ సాయం ప్రదోష సమయంలో వచ్చి 6 గంటల ప్రాంతంలో వచ్చి 11 ప్రదక్షిణలు చేసిన వారికి వీసాలు ఖచ్చితంగా వస్తున్నాయి. విదేశీయానం వారికి ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళి ఉన్నత ఉద్యోగాలు కానీ విద్యా ప్రాప్తి కొరకు ఇక్కడికి వచ్చి చాలామంది చేస్తూ ఉంటారు.
ఈ దేవాలయమును 2002లో కందుకూరి శివానందమూర్తి గురువు గారి ఆధ్వర్యంలో భద్రకాళి గణేశయ్య గారు, మన మాదారపు సదాశివుడు గారు, గుడిమెల్ల రవికుమార్ గారు ఇత్యాది భక్తులతోని ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి ఈ దేవాలయంలో అభిషేకాలు, నిత్యం అభిషేకములు కానీ ఉత్సవాలు కానీ జరపడానికి కారణము. ఈ దేవాలయము ప్రత్యేకంగా కాకతీయుల నాడు అఘోరాలు కాకతీయుల విజయము కోసం ప్రతిష్ఠించినారు. కాశీ నుంచి పానమట్టము తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినారని మనకు కొన్ని చరిత్రలు చెబుతున్నాయి. కావున భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించి స్వామివారికి కృపకు పాత్రలు కాగలరు.